Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? This is Anusha. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అప్పుడు వేరే వాళ్ళకి కూడా సజెషన్ వెళ్తుంది వీడియో. ఇంకా ఇక్కడ మాకు మాకు ఇంటి దగ్గర ఫాల్ ఫెస్టివల్ జరుగుతూ ఉంది. ఇప్పుడు మాకు ఇక్కడ యుఎస్లో ఫాల్ అంటే ఫాల్ కదా, సో అక్కడ ఇలాగా ఫెస్టివల్ చేస్తారు, పంకిన్ ప్యాచ్ అలాగా. ఇంకా దానికోసం వచ్చాము. మాకు ఇయర్ మొత్తం ఈ టూ డేస్ చేస్తారనమాట, సాటర్డే అండ్ సండే రెండు రోజులు ఉంటుంది ఫాల్ ఫెస్టివల్. ఇంకా దానికి పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు, రైడ్స్ అన్నీ ఉంటాయని చెప్పేసి ఇంకా మేము ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఇక్కడికి వచ్చాము. సాటర్డే వచ్చేసి అయితే ట్వెల్వ్ నుంచి నైట్ టెన్ వరకు ఉంటుంది. సండే మాత్రము ట్వెల్వ్ టు సిక్సే ఉంటుంది. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ మండే కదా, ఇంకా అందరికీ బిజీ ఉంటారు కదా అని అనేసి నాకు తెలిసి హాఫ్ టైమే, ఎక్కువ టైం లేదు. ఇంకా మేము ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఇంకా వచ్చి వెంటనే ఫస్టే రిజిస్టర్ చేసుకొని ఉన్నాము. ఇంకా టికెట్స్ అన్నీ ఆన్లైన్లోనే బై చేసి ఇక్కడికి వచ్చాక జస్ట్ ఆ బ్యాండ్ ఇస్తారు, బ్యాండు అండ్ కొన్ని టికెట్స్ ఇస్తారు. ఇంకా అవి ఆ టికెట్స్ అన్నీ తీసేసుకొని ఇంక ఇక్కడ రైడ్స్కి ఎక్క వెళ్ళడానికి వచ్చాము. ఇంక ఇక్కడ పోనీస్ ఉంటుంది. ఇంకా ఈ పోనీ రైడ్ ఫస్ట్ ఎక్కేద్దామనేసి ఇంక ఇక్కడికి వచ్చాము. ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ దాకా మాకు ఈ రైడ్లోనే క్యూలో నిలబడుకున్నాం, చాలా క్యూ ఉన్నింది. ఇంక ఇక్కడ జస్ట్ ఫోరే ఉన్నాయి కదా పోనీసు, ఇవి ఆ స్మాల్వి టూ రౌండ్స్ అలా తిప్పుకొని తీసుకొని వస్తారు. ఇంకా అంతటితోటి ఆ రైడ్ అయిపోతుంది. చిన్నపిల్లలకే అలౌ చేస్తారు, మళ్ళీ పెద్ద పిల్లల్ని ఏం అలౌ చెయ్యరు. ఇంకా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారనేసి ఇంకా ఫస్ట్ ఇంకా ఆమె నేను దీనికే వెళ్తాననేసి ఇంక ఇక్కడికే వచ్చింది మా బుడ్డామ. మా దీక్షుకైతే ఇంకా కొంచెం పెద్దోడు కదా, సో వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఇంకా వాడు వెళ్ళిపోతాడు. ఈమెనైతే ఇంకా మా హని పాపని మేము పక్క నుండి ఇంకా అన్ని రైడ్స్కి తీసుకొని వెళ్ళాలి. ఇంకా కొంచెం పెద్ద పిల్లలు అయితే హ్యాపీగా వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వాళ్ళే ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు, మనకేమి ఇంకా టెన్షన్ కూడా ఉండదు కదా. ఇంకా కాసేపు తర్వాత ఇంకా వాళ్ళ నాన్న వచ్చి తీసేసుకున్నాడు, అంటే వాళ్ళ హని పాపని తీసుకొని వెళ్ళాడు. నేను రైడ్స్కి తీసుకెళ్తాను, సరేలే ఇక్కడ గేమ్స్ ఆడుతున్నాను, గేమ్స్ ఆడేస్తే నేను ఇంక ఇక్కడ బా అంటే టాయ్స్ వస్తాయి కదా అవి ఫస్ట్ మొత్తం ఆడాము, ఒక్కటి కూడా రాలేదు మాకైతే. ఇంకా లాస్ట్లో వెళ్ళే ముందు ఆఫ్ ఇంకా డిన్నర్ చేసేసాక కూడా కాసేపు మళ్ళీ గేమ్స్ ఆడాము. అప్పుడు వచ్చాయి నాకు మాకు టాయ్స్, ఆల్మోస్ట్ ఒక పెద్దవే ఒక ఫోర్ వచ్చాయి. ఇంకా ఫుల్ హ్యాపీ అయితే వచ్చిన దానికి టాయ్స్ వచ్చేసేసాయి అని అనేసి. ఇంక ఇక్కడ తర్వాత గేమ్ ఆడాము, ఇంకా అవి పోయాయి, టికెట్స్ అన్నీ వేస్ట్. ఇంకా తర్వాత ఇక్కడ మా బుడ్డామనైతే ఇంక ఈ బస్ రైడ్ ఎక్కించాము. ఆమె వాళ్ళ ఫ్రెండ్, ఇంకా వాళ్ళిద్దరు ఈ రైడ్ ఎంజాయ్ చేశారు బాగానే. ఇంక ఈ రైడు ఇలాగ స్లోగా పైకి కిందికి మూవ్ అవుతూ ఉంటుందన్నమాట. చిన్నపిల్లలకి బాగుంటుంది ఇది, పెద్దవాళ్ళు పెద్ద కొంచెం ఎంజాయ్ చేయలేరు కానీ ఇంకా చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు కదా. మనకి ఇండియాలో తిరునాళ్ళు చేస్తారు కదా విలేజెస్లో ఎగ్జిబిషన్స్, అలాగా మాకు ఇక్కడ ఈ ఫాల్ ఫెస్టివల్. ఇక్కడ మాకు ఫ్రెండ్ వాళ్ళ బాబుకైతే ఇన్ని ఈ టాయ్స్, తను అయితే ఆఫ్టర్నూనే వచ్చేసేసాడు. ఆ అబ్బాయికి చూసారా మా ఎన్ని టాయ్స్ వచ్చాయో, కొంచెం బాగుంది. నాకైతే ఆ గ్రీన్ ఫ్రాక్ భలే ఉంది, క్యూట్ క్యూట్గా ఫ్రాక్ అది. ఇంకా టాయ్స్ అన్నీ ఇంకా ఇంకా తీసుకున్నాము. ఇంకా అలాగా చాలామంది ఎక్కువ టీనేజర్స్కే బాగా టాయ్స్ వస్తాయి. ఇంకా వాళ్ళకి కొంచెం ప్రాక్టీస్ ఉంటుంది కదా గేమ్స్ అవన్నీ ఆడడంలో. బాస్కెట్ బాల్ గేమ్ కూడా ఒకటి ఉంది చాలా పెద్దది, దానికైతే చాలా బాగుంది ఆ టాయ్ కూడా, బట్ అది చాలా మందికి రావట్లేదు. ఇంక ఇక్కడ మా బుడ్డామది అయిపోయిందనమాట రైడ్ అది. ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఈ బాస్కెట్ బాల్ రైడ్. నాకైతే ఆ టాయ్ భలే నచ్చింది. సరేలే ట్రై చేద్దాం, మేము ట్రై చేయలేదు. ఇంకా ఇంకా అబ్బాయి మా కషు చేత ట్రై చేయించాము. కషు ట్రై చేశాడు, బట్ ఆ పిల్ల ఆడికి రాలేదు, పడలేదు. టూ టైమ్స్ ట్రై చేశాం కానీ ఇంకా పోయింది. చాలా తక్కువ వస్తుంది అనమాట అవి, కొంచెం హార్డ్గా ఉంది. చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచి వెయ్యాలి, అది కూడా బాగా హైట్ ఉంది. బాగా ప్రాక్టీస్ ఉండే వాళ్ళకి ఎవరికో ఒక్కరికి ఇద్దరికి పడుతుంది, కానీ అన్ని గేమ్స్లోకి కొంచెం కష్టము. ఇంక ఇక్కడ మా నాన్న మా మావయ్య వాళ్ళకి బోర్ కొడుతుందంట. ఇంకా జస్ట్ అలాగా మొత్తం ఒక టూ త్రీ రౌండ్స్ తిరిగేశారు. ఇంకా ఏముందిలే మేము ఇంటికి వెళ్ళిపోతాము అని ఇంకా స్టార్ట్ చేసేసారు. ఇంక ఇది బ్యాక్ సైడ్ ఇది స్పిన్ అవుతుంది కదా, ఇది కూడా చాలా బాగుంటుంది రైడు. నేనైతే కొన్నే ఎక్కాను. ఇంకా మా దీక్ష వాళ్ళు ఫ్రెండ్స్ తోటి పిల్లలు వెళ్ళారు కదా, వాళ్ళైతే ఇంకా అన్ని రైడ్స్ ఎక్కేసేసారు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఇక్కడ ఒక స్మాల్ది ఇంకా ఇలాగ ఫుడ్ కోర్ట్ లాగా ఇక్కడ ఒకటి పెట్టేసేసారు. ఇంకా బయట కూడా ఉన్నాయి. ఈ ఫాల్ ఫెస్టివల్ ఇది జరుగుతుంది కదా, ఇది ఒక పార్కులో కండక్ట్ చేస్తున్నారు. ఆ పార్కుకు పక్కనే ఇంకా బయట ఉన్నాయి. ఇంకా ఐస్ క్రీమ్ ట్రక్స్, మనకి ఇండియన్స్ది ఇండియన్ ఫుడ్ కోర్ట్ ఒకటి అలాగా కొన్ని పెట్టున్నారు. ఇంకా సన్సెట్ అయ్యాక ఇంకా లైట్ అన్ని లైట్స్ ఆన్ చేస్తే అప్పుడు చాలా బాగుంటుంది. ఇక్కడ మా బొడ్డామ ఐస్ క్రీమ్ తీసుకుంటే తిందామనేసి ఆమె ఐస్ క్రీమ్ తీసుకొని నేను తింటున్నాను. ఆమె నాకు ఇంక వద్దు మమ్మీ అని అంటే, ఇంకా లైట్స్ ఇంకా నా ఆల్మోస్ట్ డార్క్ అయిపోతూ ఉంది. ఇంకా మేమేమో నేను స్వెటర్ వేసుకొచ్చుకున్నా కానీ ఇంకా వీళ్ళు ఎవరు స్వెటర్ కూడా వేసుకొచ్చుకోలేదు. మా బుడ్డమ్మ ఆల్రెడీ సిక్ అయ్యింది, కొంచెం వాక్ కొంచెం విండీగా ఉంది. ఇంకా ఇవి హార్స్ రైడు ఇవి ఉంటుంది కదా, ఇంకా ఆమె వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు ఇంకా టుగెదర్ ఫస్ట్ ఇది ఎక్కేసేసారు రైడ్. వీళ్ళైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. మేము కాసేపు పక్కనైనా రిలాక్స్ అవ్వచ్చు అనుకుంటే వీళ్ళు చిన్న పిల్లలు ఇంకా వదిలేసి వెళ్ళలేము. సో ఇంకా వాళ్ళతో పాటే తిరగాలి. ఇంకా ఆ రైడ్ అది ఫినిష్ అయిపోయిన తర్వాత ఇంకా పక్కన ఇక్కడ ఇలాగ బైక్ రైడ్ ఉంటుంది. ఇంకా ఈ రైడ్కి కూడా వెళ్ళారు వాళ్ళు, ఇంకా వాళ్ళిద్దరూ. ఇంకా ఆల్మోస్ట్ ఇవి ఒక్కొక్క రైడ్ ఒక టూ త్రీ టైమ్స్ అయినా ఎక్కుతారు. ఇంకొకటి కూడా ఉంది డ్రాగన్ది, అది కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా వన్ బై వన్ స్లోగా కాసేపు ఇంకా ఫుడ్ వాళ్ళు ఏమన్నా స్నాక్స్ అలా తినేసేసి రైడ్స్ ఎక్కడం, అలా తిరగడం, గేమ్స్ ఆడడము, ఇంకా మొత్తము ఇదే. ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాము. ఇంకా మాకు ఇయర్లీ వన్సే దొరుకుతుంది కాబట్టి ఇంకా మిస్ అవ్వకుండా వెళ్తాం మేమైతే మోస్ట్లీ. ఇంకా సాటర్డే సండే టూ డేస్ ఉంటుంది. ఇంకా సండే ఈసారి వెళ్ళలేదు, ఇంకా కొంచెం టైర్డ్ అయిపోయాము. ఇంకా సరేలే ఏం వెళ్తాంలే అనేసి ఇంకా మేము ఓన్లీ సాటర్డే వెళ్ళొచ్చాము. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఈ రైడ్స్కి మేము వెళ్ళాము సపోర్ట్కి వాళ్ళకి, చిన్నపిల్లలు కదా. ఈ ఇయర్ అయితే వాళ్ళిద్దరు అసలు అలోన్గా వెళ్ళిపోయి చక్కగా వెళ్ళొచ్చేసేసారు. చాలా బ్రేవ్గా వెళ్ళారు ఇద్దరు. ఇంకా ఇద్దరు ఇక్కడ ఇంకా మాట్లాడుకుంటూ ఇద్దరు ముచ్చట్లు చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్ళి జస్ట్ అక్కడ వెళ్ళి ఇక్కడ బ్యాగ్ ఇచ్చారు కదా, ఇంకా ఆ బ్యాగ్ పైన కూర్చొని ఇంకా పైనుంచి ఇలాగా స్లైడ్ చేయడమే పిల్లలకి బాగా ఫన్గా ఉంటుంది కదా. ఇంకా ఆ బ్యాక్ సైడ్ రైడ్కి అదొక్కటి నాకు తెలిసి నేను మిస్ అయ్యి నేను వెళ్ళలేదు. ఈ ఇయర్ అయినా వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా ఓపిక లేక ఇంకా వెళ్ళలేదు. క్యూ చూసారా, అసలు దానికి చాలా బిగ్ క్యూ ఉంది. ఇంకా టైం అది చాలా కొంచెం ఫాస్ట్గా కూడా స్పిన్ అవుతూ ఉంటుంది. ఇంకా అది ఒక్కటే కొంచెం మిస్ అయిందంటే నేను వెళ్ళాలనుకుని వెళ్ళలేదు. ఇంకా అక్కడ వాళ్ళిద్దరూ మళ్ళీ సేమ్ అదే రైడ్కి వెళ్ళాలనేసి ఇంక ఇద్దరు గొడవ చేస్తున్నారు అక్కడ. ఇంకా మళ్ళీ వేరేది వెళ్ళొచ్చి దానికి వెళ్దుర్లమ్మా ఇంకొద్దని చెప్పి తీసుకొచ్చేసాము. ఇది చూసారా నైట్ టైం ఇంకా లైట్స్లో భలే కనిపిస్తుంది కదా. ఇది ఎక్కాను నేను, ఇది కూడా చాలా బాగా బాగుంటుంది. కొంచెం మనకి తల తిరిగినట్టు అనిపిస్తుంది దిగేటప్పుడు, బాగా స్పిన్ అవుతుంది కదా. ఇలా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ టూ టైమ్స్కి టర్న్ చేస్తారు. ఇంకా ఇది ఫ్రంట్లో అయితే అక్కడ పిక్చర్స్ తీసేది. ఈసారి నేను సరిగ్గా దిగలేదు, పిక్చర్స్ మిస్ అయిపోయాయి. ఇంకా మళ్ళీ లైటింగ్స్లో చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇంకా ఇంకా ఇక్కడంతా గేమ్స్ ఆడేవి. ఈసారి ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ అప్పటికే చాలా వరకు అన్ని టాయ్స్ ఉంటాయి కదా గేమ్స్ ఆడితే, అవన్నీ అయిపోయాయి. ఇంకా ఇక్కడ వీళ్ళు ఎంటీ అయిపోయాయి. టికెట్స్ ఇస్తే జస్ట్ ఆడమంటున్నారు కానీ గిఫ్ట్లు అయితే లేవు, అయిపోయాయి అని చెప్పారు. మనం ఇట్లాగా రింగ్స్ త్రో చేస్తే ఆ డక్కు మీద పడితే మనకి టాయ్ ఇస్తారు ఏదైనా. ఇంక ఇక్కడ మా బుడ్డామ వచ్చేసేసి ఇంకా నేను డ్రాగన్ ఎక్కుతానని చెప్పి ఇంకా మా డ్రాగన్ ఎక్కింది. ఇది కూడా ఇది కూడా చాలా బాగుంటుంది. చాలా కాకపోతే కొంచెం ఫాస్ట్గా తీసుకెళ్తారు కానీ బాగుంటుంది రైడు. అందులో ఇంకా మా బుడ్డామ ఒక్కటే, ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కూడా ఇంటికి వెళ్ళిపోయింది. వాళ్ళ ఫ్రెండ్ రాననిందని అక్కడ కొంచెం సాడ్గా కూర్చొని ఉంది. ఇంకా తను ఇంటికి వెళ్ళిపోయింది, లేట్ అయిపోయిందని అనేసి. ఇంకా ఈమె ఒక్కటే కాసేపు టూ టైమ్స్ ఎక్కేసింది డ్రాగన్ది. ఇంకా ఎక్కేసిన తర్వాత కాసేపు ఇంకా మేము అటు ఇటు తిరిగి ఇంకా టైం పాస్ చేస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలైతే రైడ్ ఎక్కారు, నేను వాళ్ళతో పాటు కొన్ని ఎక్కాను. కానీ ఇంకా అన్ని రైడ్స్ ఇంకా నేను కూడా ఎక్కలేదు, ఎందుకని ఇంకా టికెట్స్ తోటి మళ్ళీ గేమ్స్ ఆడుకోవచ్చు కదా. అన్ని రైడ్స్ ఎక్కేసేసామంటే ఇంకా మళ్ళీ గేమ్స్ ఆడడానికి టికెట్స్ ఉండవు. ప్రతి రైడ్కి టూ టికెట్స్ ఉంటాయి. మనకి ఈచ్ మెంబర్కి వచ్చేసేసి ట్వంటీ టికెట్స్ ఇస్తారనుకుంటా. మేము బై చేయాలి ఇవి. ఇంక ఇక్కడ వేరేది ఇంకా గేమ్ ఉంటే ఆ గేమ్ ఆడదామని వచ్చాము. ఇంకా ఇందులో ప్రతిసారి వచ్చేసి మనము వాటర్ తోటి గన్లా ఉంటుంది, అది షూట్ చేస్తూ ఉంటే బెలూన్ పాప్ అవ్వాలి. ఎవరిది ఫస్ట్ బెలూన్ పాప్ అయితే వాళ్ళకి గిఫ్ట్ అనమాట, టాయ్ ఇస్తారు ఏదో ఒకటి. ఈసారి అలా కాకుండా అక్కడ టాయ్స్ పెట్టారు. ఇంకా మళ్ళీ అది ఎవరిదైతే ఫస్ట్ టాప్ హైట్ వెళ్ళి రీచ్ అవుతుందో వాళ్ళకి విన్నర్ అన్నట్టు పెట్టారు ఈసారి డిఫరెంట్గా. ఇంకా ఇది నేను ఫస్ట్ ఆడాను, నాకు రాలేదు. తర్వాత మా దీక్షు ఆడాడు, తనకి రాలేదు. ఇంకా తర్వాత మళ్ళీ నేను ఆడాను, ఇంకా నాకు రాలేదు. ఇంకా మేము వెళ్ళిపోయాము. ఇంకా మళ్ళీ లాస్ట్లో మా దీక్ష వచ్చేసి ఇంకా టికెట్స్ అన్నీ అయిపోయాయి, ఇంకా టూ టికెట్సే ఉన్నాయి మమ్మీ, నేను వెళ్ళి ఆడొస్తానని చెప్పి వెళ్ళాడు. పాపం వాడు అలోన్గా వాడు ఒక్కడే వెళ్ళి ఆడేసి వచ్చాడు. పాపం విన్ అయ్యాడు, గిఫ్ట్ వచ్చేసింది, స్మాల్ టాయ్, క్యూట్గా ఉంది అది. ఇంకా నాకైతే లాస్ట్ టైం ఒక్కటే వచ్చింది గేమ్లో. ఎవ్రీ ఇయర్ నేను ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ టైమ్స్ పక్కా ఆడతాను. నాకైతే లాస్ట్ టైం ఒక్కటే వచ్చింది. ఇంకా గేమ్స్ ఆడేసి ఇంకా ఆకలేస్తుంది అనేసి ఇంక ఇక్కడ ఇండియన్ది ఉంది ఫుడ్ కోర్టు, ఇంకా దాని దగ్గరికి వెళ్ళేసేసి ఇంకా ఇక్కడ ఫుడ్ తీసేసుకొని ఇంకా అది తినేస్తున్నాము. ఇంకా ఫుడ్ అయితే ఇంకా బాగుంది. ఇంకా పిల్లలకి కూడా సమోసా కొంచెము, ఇంకా వచ్చేసి మ్యాంగో లస్సీ, ఇంకా అక్కడ చికెన్ ఏవో ఉంటే ఇంకా వాళ్ళకి అవి తీసి ఇచ్చేసేసాము. ఇంకా వాళ్ళు తినేసి పిల్లలకి పెట్టేసి వాళ్ళు తిన్నారు. ఇంకా మేము తినేసేసి ఇంకా ఏం వెళ్తాంలే రైడ్కి అనుకుంటున్నాము. ఇంకా కొన్ని టికెట్స్ ఉన్నాయి, సరేలే ఇంకొక టూ త్రీ అయినా రైడ్స్కి వెళ్ళేసి ఇంకా గేమ్స్ ఆడేద్దామని అని చెప్పి వెళ్ళాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఇంకా మాకు ఇక్కడ టాయ్స్ వచ్చేసేసాయి, గేమ్ ఆడొచ్చాము, ఇంకా టాయ్స్ వచ్చాయి. ఇంకా సరేలే ఇంక వెళ్ళిపోదాం అనుకుంటే మా దీక్ష లేదు లేదు నేను ఇంకా రైడ్స్కి వెళ్ళాలని చెప్పి ఇంకా వాడు రైడ్స్కి వెళ్ళేదాకా వెయిట్ చేసి ఇంకా నేను ఇంకా the honey ఇంకా మా హస్బెండ్ మేము ముగ్గురం వచ్చేసి ఒక రైడ్కి వెళ్ళాము. ఇంకా దీక్ష వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వెళ్ళాడు. ఇంకా నైన్ నైన్ థర్టీ దాకా అక్కడే ఉండేసేసి ఇంకా మేము అప్పుడు రిటర్న్ అయిపోయామన్నమాట ఇంటికి. ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా జస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి పడుకోవడమే. ఫుడ్ కూడా బయట తినేసాం కదా. మా ఇన్లాస్నేమో మా హస్బెండ్ వచ్చేసి సిక్స్ థర్టీకి వాళ్ళని అట్లాగే ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి వచ్చాడు. ఇంకా చల్లగా అవుతుంది వెదరు, వాళ్ళేమి ఇంకా అక్కడ ఎక్కువసేపు ఏం చేయలేరు కదా అందుకోసము. ఇంక ఈ గేమ్ వచ్చేసి టాయ్స్ అన్ని ఇంకా గిఫ్ట్లు ఏం లేదు, దాంట్లోనే విన్ అయ్యారు. స్నేక్ వచ్చింది. జస్ట్ మనం బౌల్ ఇట్లా రింగ్స్ త్రో చేస్తే గ్లాస్ జార్స్ మీద పడాలి. ఇంకా ఇది వచ్చేసేసి ఇంకా లాస్ట్ నేను మేము ముగ్గురం ఒక రైడ్ ఎక్కాము. ఇది ఇలాగ స్పిన్ అవుతూ ఉంటుంది, ఇది కూడా చాలా బాగుంటుంది. మేము ఫస్ట్ టైం అనుకుంటా మేము ముగ్గురం ఎక్కడము, అంటే ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్గా ఎక్కుతాం కదా పిల్లలతోటి అటు ఇటు వెళ్తూ. ఈసారి మేము ముగ్గురం కలిసి వెళ్ళాము. ఇంకా ఫుడ్ తినొచ్చాం కదా, నాకైతే కొంచెం తల తిరిగినట్టు అవుతుంది, అందుకే ఐస్ చక్కగా క్లోజ్ చేసుకుని నేను ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా ఈ రైడ్ అయిపోయిన తర్వాత ఇంకా జస్ట్ కొంచెం ఇది ఉండింది ఇంకొకటి, మా దీక్ష దీనికి వెళ్ళాడు. ఇదేదో స్పేస్ షిప్స్ లాగంట లోపల ఉంటుందంట. ఇంకా నేనైతే ట్రై చేయలేదు కానీ మా దీక్ష వెళ్ళొచ్చాడు. బాగుంది మమ్మీ డిఫరెంట్గా, ఈసారి ఇది కొత్తగా పెట్టారనమాట ఈ రైడు.
ఇంకా మాకు వచ్చేసి ఈ గిఫ్ట్లన్నీ ఇవి వచ్చాయి. ఇంకా ఈ రైడ్స్లో మేమైతే ఫుల్ హ్యాపీ. ఫస్ట్ అంతా అబ్బా టాయ్స్ ఈసారి ఏం రాలేదు రాలేదు అనుకుంటూ ఉన్నాము. లాస్ట్కి వచ్చేసేసరికి ఇంకా ఇన్ని గిఫ్ట్లు వచ్చేసేసాయి. ఆ మెడలో పైథాన్ స్నేక్ ఉంటే అది మెడలో వేసుకున్నాను, చాలా పొడుగుంది అది. ఇంకా ఫుల్ హ్యాపీ అయితే ఇంక ఈ గిఫ్ట్లన్నీ తీసేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మాది ఇక్కడ వాటర్ ప్యూరిఫైర్ పెట్టుకున్నాం కదా, అది వాటర్ లీక్ అవుతూ ఉంటే ఇంక మా హస్బెండ్ అది కొత్తది ఇద్దామని చెప్పి ఆర్డర్ చేశాడు. అదేమో ఓపెన్ చేయడానికి కింద స్ట్రక్ అయిపోయింది, తనకేమో రావట్లేదు తీయడానికి. ఇంకా నా హ్యాండ్ పడుతుందని చెప్పి నేను ఇంకా నా చేత తీపిచ్చేసేసాడు. పడుకొని అదంతా ఫిక్స్ చేసేసుకునేసరికి ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ పెట్టింది. అది చాలా ఈజీగానే ఉంది కానీ బట్ అది హ్యాండ్ పట్టట్లేదు, అవి తీయడం కొంచెం కష్టమైంది. ఫిక్సింగ్ ఇన్స్టాల్ ఈజీయే కానీ అన్ఇన్స్టాల్ చేయడం మాత్రం కష్టమే. ఇంకా అది ఇదంతా ఫిక్స్ చేసేసుకొని తీసుకొని పడుకునేసరికి ఇంకా లేట్ అయిపోయింది. మనకి ఇండియాలో అనుకో హ్యాపీగా ప్లంబర్ని పిలిస్తే వాళ్ళు హ్యాపీగా వచ్చి చేసేస్తారు. ఇక్కడైతే మనం ప్రతీది మనమే చేసేసుకోవాలి. ఇంకా అలాగ వాటర్ డ్రాప్ అవుతూ ఉంటే బాగోదు కదా. ఇంకా అక్కడ పాతది తీసేసి ఇంకా ఈ కొత్తది పెట్టేసేసుకున్నాము. ఇంకా ఇండియాలో మనకి బాగా ఈజీగా దొరుకుతారు ప్లంబర్స్. మాకు ఇక్కడ యూఎస్లో చాలా కష్టము, ప్లంబర్స్ దొరకరు అసలు అంత ఈజీగా. అందులో చాలా ఎక్స్పెన్సివ్ కూడా ఉంటుంది. నీకు వీకెండ్స్ అయితే మాత్రం ఇంకా డబుల్ చార్జ్ చేస్తారు. ఇంకా మనం ఎప్పుడైనా హ్యాండీ మ్యాన్ ప్లంబర్స్ దొరకరు కానీ ఇంకా హ్యాండీ మ్యాన్ని పిలిపించుకొని ఇంకా అతని చేతే చేపించేసేసుకోవాలి. ఇంకా సో ఇది మనం ఈజీయే కదా, మనం పెట్టేసుకోవచ్చు కదా అని తీసేసాం. కానీ ఇంకా ఆ లోపల హ్యాండ్ సరిగా పట్టట్లేదు. ఆ కనెక్షన్స్ అవన్నీ తీయడానికి కొంచెం టైం టేకింగ్ అయిపోయిందనమాట. ఇంకా నా హ్యాండ్ ఒక్కటే పడుతుందని చెప్పేసి ఇంకా నేను తీసాను. ఇంకా మా హస్బెండ్ కొంచెం ఎంతైనా వాళ్ళు పట్టదు కదా, వాళ్ళ హ్యాండ్ షింకు పక్కన అప్పులో ఉంది. ఇంకా తప్పదు, ఇక్కడ యూఎస్కి వచ్చాక మనకేమి సపోర్ట్లు ఉండవు, ఎవరు హెల్ప్లు దొరకవు, చచ్చినట్టు మనమే చేసుకోవాలి. లేదంటే ఎవరైనా ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తారు. ఇంకా సో ఇవి చిన్నవే మనం పెట్టుకోవచ్చు కదా అనేసి మేము ఇంకా ఎవరు ఫ్రెండ్స్ని కూడా హెల్ప్ అడగలేదు. ఇంకా ఇవి పెట్టేసేసుకొని ఇంకా అదంతా క్లీన్ చేసేసుకొని ఇంకా డిషెస్ కూడా కడగలేదు, తినేసి అక్కడ పెట్టేసాము. ఎందుకంటే అది అంతా ఫిక్స్ చేయాలి కదా, వాటర్ అంతా ఆపేసిందనేసి. ఇంకా అదంతా పెట్టేసిన తర్వాత ఇంకా నేను షింకు కింద ఇవన్నీ క్లీన్ సర్దేసుకునేవి ఉంటే ఇంకా అవన్నీ నీట్గా పెట్టేసేసుకున్నాను. ఇంకా డిష్ వాష్వి, సోపు, ఇంకా సోప్వి ఇంకా అన్నీ ఉంటాయి కదా, గ్లౌజెస్, నాప్కిన్స్, ఇంకా అన్నీ అక్కడ నీట్గా పెట్టేసేసుకున్నాను. ఇంకా మేము తిని ఇంకా ఇవన్నీ ఫిక్స్ చేసుకొని సర్దుకునేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంక ఇప్పుడు డిషెస్ అన్నీ ఇంకా డిష్ వాషర్కి లోడ్ చేసుకోవాలి. ఆ బాగానే వాష్ చేస్తుంది కానీ ఎంతైనా కొంచెం మళ్ళీ క్లీన్ చేసి అన్నీ పెట్టాలి కదా. నేనైతే వాష్ ఏం చేయను, నైట్ టైమ్స్ మాత్రం బాగా లోడ్ చేస్తా. మార్నింగ్ కొన్ని వాష్ చేస్తాము, ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా గిన్నెలన్నీ ఇంకా డిష్ వాషర్కి లోడ్ చేసేస్తాను. ఇంకా ఇవన్నీ లోడ్ చేసేసి క్లీన్ చేసేసుకొని ఇంకా పక్కన అక్కడ మనీ ప్లాంట్స్ ఉన్నవి, అవి కూడా చాలా రోజులైంది వాటర్ చేంజ్ చేయక, ఇంకా వాటికి కూడా వాటరు ఇంకా అవన్నీ చేంజ్ చేసేసుకోవాలి. ఇంక ఇవన్నీ చేంజ్ చేసేసుకొని ఇంకా నేను ఇంకా వెళ్ళిపోయాను పడుకోవడానికి.
ఇంక ఈ వీడియోని ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. Video మీరు లైక్ చేశారనుకోండి, వేరే వాళ్ళకి సజెషన్ వెళ్తుంది, సో వాళ్ళు కూడా చూస్తారు. వీడియో చూసినప్పుడు తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my videos. మీకు వీడియో కనుక నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి కూడా సజెషన్ చెప్పండి, వాళ్ళు కూడా చూస్తారు. Thank you for watching my videos.
You want? Huh?
Daddy సంగతి చేసి దాకా బొమ్మ చూపించలేదు.
I mean, పైకి వెళ్తానా?
నేను బొమ్మలు చూద్దాం.
Yeah.
Daddy.
Bye.
Video కనిపిస్తున్నా నీకు?
Oh yeah, everything you can see. Should I make it a bit higher so you can see like more down?
ఆపేసి ఆపేసి కదా.